చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి.
ఉమ్.
ఈసారి ఎలా ఉన్నాయి? గత ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి వ్యత్యాసం ఎలా ఉంది?
ఇప్పుడైతే జగనన్న వస్తాడండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే janasena party ఉందో, చంద్రబాబు నాయుడు పార్టీ ఉందో అదైతే రాదు.
ఓకే
ఎందుకనంటే ఆయన వచ్చిన ఐదు సంవత్సరాలకి కూడా రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది కదా.
ఓకే
రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, మూడు సంవత్సరాల్లో మాత్రం ఆయన పరిపాలన అయితే చాలా బాగుంది.
ఓకే
ఎలా అంటే ఇప్పుడు అమ్మఒడి కానించి, చేయూత పథకం కానించి, రైతు భరోసా ఇవన్నీ చాలా పర్ఫెక్ట్ ఉంది.
మేడం, మరి ఒక పక్క చూసుకుంటే ఉమ్మడి పొత్తులో వీళ్ళు ఉన్నారు, జనసేన బీజేపీ.
ఎంతమంది వచ్చినా సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తుందండి.
ఓకే, మరి ఫైనల్ గా చూసుకుంటే
ఇప్పుడు ఎంత కుటుంబం కింద ఎంతమంది వచ్చినా కానీ ఇప్పుడు రాజ్యాన్ని పరిపాలించేవాడు ఒక్కడే ఉంటాడు, కానీ జనసైనికుడు ఒక్కడే కదా.
ఓకే ఓకే మరి ఈ పక్క చూసుకుంటే సంక్షేమ అభివృద్ధి అని జగన్ గారు, ఉద్యోగ కల్పనే నా బాధ్యత అని చంద్రబాబు గారు.
అందరూ ఎంతమంది వచ్చినా అది కాదు. ఉమ్.
ఈసారి ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు?
ఉమ్.
చిన్న
ఏపీ ప్రజలు అయితే మాత్రం ఆ, మన జగనన్న వైపే ఉన్నారు.
ఓకే, మరి ఫైనల్ గా చూసుకున్నట్లయితే రేపు పదమూడు అత్యంత మూడు రోజులు వ్యవధే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక పక్క సంక్షేమ పథకాలు ఇటు అమలు అవుతున్నాయి, ఒక పక్క ఉమ్మ మేనిఫెస్టోలో ఇంకా పెంచిస్తామంటున్నారు వస్తే.
ఉమ్.
సో ఈసారి ఎవరు నమ్మే పరిస్థితి?
అవన్నీ నాటకాలండి, ఏం చేయరు. ఎందుకంటే ఇప్పుడు ఈయన చూసి ఆయన చెయ్యాలనుకుంటాం చాలా తప్పు. ఫస్ట్ నుంచి అయితే ఆయన ఏం చేయలేదు కదా.
Okay
ఆయన రెండు సార్లు సీఎం అయ్యారు అంతకుముందు. రెండు సార్లు సీఎం అయినప్పుడు ఏం చేయలేదు కదా.
okay
ఇప్పుడు చేస్తారని ఎలా అనుకుంటారు? ఇప్పుడు ఈయన చేసినయే ఫస్ట్ అయితే వాలంటీర్లు తీసేయాలి, వాళ్ళు బ్యాగులు మోస్తున్నారు అది ఇది అని చెప్పారు.
okay
ఇప్పుడైతే ఇప్పుడు అదే వాలంటీర్లు మీ ఉద్యోగాలు పోవని అంటున్నాడు.
okay
అంటే ఇప్పుడు ఆయన చేసినవి నచ్చినట్టే కదా, నచ్చినవి ఈయన చేస్తాను అంటున్నాడు.
okay okay
ఇప్పుడు చేసేవాడైతే అప్పుడే చేయాలి కదా, ఇప్పుడు చేస్తానని ఏం కాదు కదా.
okay మరి మరి ఫైనల్గా చూసుకుంటే రేపు ఎలక్షన్ తర్వాత జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది, తర్వాత ఏ ప్రభుత్వం ఫామ్ అయింది అంటే ఒక మాట
ఉమ్. జగనన్న ప్రభుత్వం.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం చూశారు, ఈ ఐదు సంవత్సరాలు చూశారు. ఎవరికాళ్ళు మేనిఫెస్టోలు పెంచిస్తామంటున్నారు. ఎలక్షన్ క్యాన్వాసింగ్ రెండు పార్టీలు హోరాహోరీగా చేస్తున్నారు. మీ అవగాహన ప్రకారం ఏపీలో ఎవరు రాబోతున్నారు?
పోయిన సంవత్సరం ఐదు సంవత్సరాలు చూస్తే పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది. ఈ సంవత్సరం చూస్తే కరోనా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు ఏమో కరోనా టైంలో హైదరాబాద్లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఉన్నాడు, బీజేపీ నాయకులంతా హైదరాబాద్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్లోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్లో నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఈ మంచి సంక్షేమ పథకాలు పెట్టి అమ్మఒడి కానీ, హౌస్ గృహం ఇవ్వడం కానీ, మరి అలాగే ఈ పెన్షన్ కూడా ఇంటింటికి పెన్షన్ ఇవ్వడం కానీ, మరి రేషన్ కూడా ఇంటికి ఇంటికి పంపించడం కానీ, మరి నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఇంటికి చేర్చడం కానీ, అలాగే ముఖ్యంగా మరి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాధ్యమైంది. అలాగే మరి ఇక్కడ ఉండి నియోజకవర్గం చూసుకున్నట్టయితే కనుక పివిఎల్ నరసింహరాజు గారు పివిఎల్ నరసింహరాజు గారు ఓడిపోయినప్పటికి కూడా మరి ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడం కోసం నిత్యం జనాల్లో తిరగటం మరి ప్రజలు మన్ననలు పొందారు. కాబట్టి ఇక్కడ త్రికోణం పోటీలో మరి పివిఎల్ నరసింహరాజు గారు ఘన విజయం సాధిస్తారని, అలాగే మరి బీసీ మహిళ అయిన గూడూరి ఉమాబాల గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ ఇవ్వడం జరిగింది. ఆ ఎంపీ మరి గూడూరి ఉమాబాల మరి బీసీ ఆడపడుచు కాబట్టి అందరూ కూడా చాలా ఆదరణ బాగుంది. గూడూరు ఉమాబాల గారు కూడా ఎంపీ నెగ్గడానికి ఖాయంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అలాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు సాధ్యం అవుతుందని మేము అందరం కూడా అనుకున్నాం. ఎందుకంటే నిత్యం మరి జనాల్లో ఉండేది కూడా పివిఎల్ నరసింహరాజు గారే, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిత్యం జనాల్లో ఉన్నారు కాబట్టి మేము అందరం కూడా వైసీపీ ప్రభుత్వమే ఉంటుంది మళ్ళీ అనుకుంటున్నాం. ఈ సంక్షేమ పథకాలు కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి అమలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అవుతుంది తప్ప ఎక్కడ హైదరాబాద్లో ఉండి ఇక్కడ పరిపాలన అందించే వాళ్ళ వల్ల సాధ్యం కాదని నేను కోరుకుంటున్నాను.
ఒక క్వశ్చన్ సార్, గత వారం రోజులుగా కొన్ని వార్తా ఛానల్స్ కానివ్వండి, వీటి కానివ్వండి, ల్యాండ్ టైటిల్ గురించి ఒక దుష్ప్రచారం జరుగుతుంది, దాని కొంచెం వివరణ
ల్యాండ్ టైటిల్ అన్నదే మన కేంద్ర గవర్నమెంట్ ల్యాండ్ టైటిల్ అన్నది కేంద్ర గవర్నమెంట్ దాన్ని చట్టం చేసింది. ఆ చట్టంలోనే ల్యాండ్ ఇదే కాదు తప్ప మరి ల్యాండ్ అది తీసుకున్నట్టయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అయితే కనుక సవరణ. సవరణ అంటే ఒక ధనికుడి దాంట్లోనూ ఒక పేదవాడిది ఒక పది సెంట్లు పొలం కలిసిపోతే కనుక ఆ ధనికుడి దగ్గర నుంచి పొలం తీసుకోలేకపోవటం వల్ల ఇదంతా కూడా ఎప్పుడో బ్రిటిష్ కాలంలోనూ సర్వే జరిగింది. మరి అప్పుడు జరిగింది కాబట్టి ఆ బ్రిటిష్ కాలంలో ఉన్న మన ఆ సర్వేని బట్టే ఇప్పుడు ఆధారం తీసుకుని ఎవరైనా పొలాలు కొనాలన్నా సైట్లు కొనాలన్నా ఆ బ్రిటిష్ వాళ్ళ టైం నుంచే ఆ సర్వేని తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఈ సర్వే చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఇంకో వంద సంవత్సరాల వరకు ఎవరైనా సర్వే చేసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా మరి రాళ్ళు వేయించడం ఇవన్నీ కూడా ఎక్కడ అసలు మన అసలు భూమి ఎక్కడ ఉంది, పంట పొలాలు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ సర్వే కూడా మొన్న కూడా అందరూ చాలా దాన్ని అభినందించవలసిన విషయం. ఎందుకంటే అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు చేసింది, ఇప్పుడు వంద
సార్. రెడీ
అప్పుడు చేసిన సర్వే మరి బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పుకున్నాం. అదే సర్వే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన సర్వే సరిపెట్టడం జరిగింది.
సార్, చూసుకున్నట్లయితే ఒక పక్క ఈ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పుట్టుకుంటేనేమో మోడీ గారు విజయవాడలో భారీ బహిరంగ సభ ప్లస్ ర్యాలీ. సో ఏ సంకేతాలు ఇస్తున్నాయి అంటారు? దీనివల్ల ఏదైనా మెజారిటీ శాతం తగ్గే అవకాశం ఉందా జగన్మోహన్ గారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నారు, నేను దేవుణ్ణి ఇక్కడ ప్రజల్ని నమ్ముకున్నాను, ఎంతమంది గుంపుగా వచ్చినా నాకేం అవ్వదు, మోడీ గారు కాదు కదా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసి వచ్చినా కూడా రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఇవాళ మీరు స్కూల్ని చూసినట్టయితే పిల్లల్ని అడగమంటున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే మీరు కుటుంబంలో కూర్చొని నలుగురు ఆలోచించుకోండి, ఎవరు మంచి చేశారనుకుంటే వాళ్ళకి ఓటేయండి, మంచి చేయలేదనుకుంటే ఓటు వేయొద్దని జగన్మోహన్ రెడ్డి గారు అంత దమ్మున్నా ఇప్పుడు వరకు ఈ మన ఇండియాలోనే ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ దొరకడం.
సార్, మరి చూసుకున్నట్లయితే ఇప్పుడు బీజేపీ లాస్ట్ టైంలో ఇటు రావడం జరిగింది. సో ఈ ప్రభావం ఏంటి సార్ అసలు, ఎందుకంటారు ఇట్లా కలవడం వల్ల? అలా
బీజేపీ కూడా కేంద్రంలో సీట్లు రావన్న ఆలోచనతో మరి ఇలా పొత్తులు పెట్టుకుంటాం వల్ల ఈ రెండు మూడు ఎంపీలన్నా మనకు కలిసి వస్తాయి కదా అన్న ఆలోచనతో ఇక్కడ వన్ పర్సెంట్ కాదు కదా హాఫ్ పర్సెంట్ కూడా లేని బీజేపీ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అంతే, ఆ స్వార్థం కొలితే పొత్తు పెట్టుకున్నారు తప్ప మరి అదేమి జనాలకు ఉపకారమైన పొత్తు ఏం కాదు.
ఫైనల్ గా చూసుకున్నట్టయితే రెండు గుర్తులు, ఒక ఫ్యాను, ఒక సైకిల్.
కాసేపు ఫోన్ చేస్తాను.
చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ తర్వాత జూన్ నాలుగున కౌంటింగ్ లో ఉంది. సో ఏపీ వ్యాప్తంగా ఏ పార్టీ హవా చాటబోతుందని?
ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తే ఆవాజ్ ఆడుతుంది. ఎందుకంటే ఇక్కడ జడ్పీటీసీ స్థానికంగా చూసుకుంటే జడ్పీటీసీ, ఎంపీపీ, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు అన్నీ కూడా స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచినాయి కాబట్టి ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫ్యాన్ గుర్తు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎన్నికలు మే పదమూడు గత ఐదు సంవత్సరాలు చూశారు, ఈ ఐదు సంవత్సరాలు చూశారు, ఎలా ఉంది ఆ ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకి ఉన్న మధ్య వ్యత్యాసం ఎలా ఉంది? సంక్షేమం ఎక్కడ బాగున్నాయి, అభివృద్ధి ఎందులో బాగుంది?
సంక్షేమం అంటే ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ ద్వారానే సంక్షేమాలు ఎక్కువ జరిగాయి. ఆ, సంక్షేమం విషయం వస్తే కనుక వైఎస్ఆర్సీపీ.
సార్ మరి చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు, ఒకరు గ్రంథి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇంకొకరు ఆంజనేయులు గారు అంటున్నారు. సో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అత్యంత చేరువలో ఎవరు ఉన్నారు, ఎవరు ఎంతవరకు ఎవరి గురించి ఇక్కడ అవగాహన ఉంది?
శ్రీనివాస్ గారు అయితే అందరికీ అను- అందుబాటులో ఉంటారండి, అందుబా- అందుబాటులో ఉంటారు. ఆ, ఏ సమస్య అయినా సరే వెంటనే పరిష్కరించగలిగిన, అంటే అంత అందరికీ సమీపంగా దగ్గరగా ఉండే వ్యక్తి అండి.
మరి చూసుకున్నట్లయితే సార్ ఈ ఐదు సంవత్సరాల భీమవరం గురించి కొంచెం చెప్పండి, ఎలా ఉంది గత ఐదు సంవత్సరాలు?
భీమవరం అంతా బాగానే ఉందండి, అభివృద్ధి అంతా చుట్టుపక్కల అందరూ బాగానే చేశారు, ఉమ్, అన్నీ బాగానే చేశారు.
ఓకే, మరి చూసుకున్నట్లయితే సార్ యువత నిరుద్యోగులు, రెండోది ఉద్యో ఉద్యోగస్తులు ఈసారి ఎటువైపు ఉన్నారంటారు?
అంటే ఖచ్చితంగా ఎటువైపు ఉన్నారో చెప్పలేము కానండి. అయితే మరి జగన్మోహన్ రెడ్డి మరి ఆ, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఇచ్చాడు కదా, లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు ఆయన ఇచ్చాడు కదా.
మరి మరి చూసుకున్నట్లయితే అప్పుడు ఆటో యూనియన్ వాళ్ళకి పదివేలు అన్నారు, అందినయా ఎంతమందికి?
ఖచ్చితంగా అందినాయండి, ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ అందినాయి అందరికీ. ఐదు సంవత్సరాల యాభై వేలు ప్రతి ఒక్కరికి అందినాయి.
మరి చూసుకున్నట్లయితే సార్ ఇటుపక్క ఉమ్మడి పొత్తుతో జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి వస్తున్నారు. నిన్న చూసుకున్నట్లయితే పెద్ద భారీ బహిరంగ సభ విజయవాడలో మోడీ గారు కూడా రావడం జరిగింది. సో ఈ ప్రభావం ఏమైనా ఇటు ఉండొచ్చు అంటారు?
ఉండకపోవచ్చండి. జగన్మోహన్ రెడ్డికి ప్ర- పేద ప్రజలందరూ జగన్మోహన్ వైపే ఆ, జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు.
అంటే ఏం లేదు సార్, కొన్ని సమస్య సమస్యాత్మకంగా కొన్ని విషయాలు ఉన్నాయి. పోలవరం ఒకటి అంటున్నారు, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నారు, రాజధాని అన్నారు, రెండో చూసుకుంటే మళ్ళీ వైజాగ్ అన్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఏదన్నా మార్పు.
ప్రజలకి సాధారణ మాకు ఆ సామాన్య ప్రజలకి ఎన్ని అవసరం లేదు సార్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు జీవనోపాధికి ఇబ్బంది లేకుండా ఉంటే వాళ్ళకి సంక్షేమాలు కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ అయితే ఓకే.
ఫ్యాన్ ఓట్ సైకిల్ రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జూన్ నాలుగున కౌంటింగ్ ఏ ప్రభుత్వం వచ్చింది సార్?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తుంది.
మరి భీమవరం వ్యాప్తంగా
ఏ భీమవరం అయితే కనుక టఫ్ ఫైట్ ఉంది, అయితే అయినా గన్సీన్ గారికి ఎడ్జ్ ఉంది.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతున్నాయి, మూడు రోజులు వ్యవధి మటుకే ఉంది. మరి ఈసారి చూసుకున్నట్లయితే ఈసారి ఎలా ఉండబోతుంది, రాష్ట్ర ప్రజలు ఎటువైపు ఉన్నారని మీ అవగాహన?
బేసికల్గా మాకున్న నా నాలెడ్జ్ని బట్టి చెప్పాలంటే సార్, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది సర్వేలు చేశారు. ఏంటి ఎవ్రీ సర్వే కూడా ప్రతి సర్వే మన జగన్ గారికి పాజిటివ్గా వచ్చింది. పోల్ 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 పరంగా చూసుకున్నా కూడా జగన్ గారికి ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఆయన చేసిన పనులన్నీ కూడా జనాల్లోకి బాగా వెళ్ళినాయి. వెళ్ళి జనాలు కూడా అసలు ఎవరికి ఓటేస్తాం, మనకు మంచిది, మంచి జరుగుతుంది ఏంటనే విషయాన్ని గమనించారు. ఒకప్పుడు రాజకీయ నాయకులు అయితే కనుక ప్రజల్లోకి వెళ్ళారు కానీ వాళ్ళ మనసులోకి వెళ్ళలేదు. కానీ జగన్ ఏదైతే ఉందో వాళ్ళు చేసిన పనులు బట్టి ఈరోజు చిన్నపిల్లలు కూడా జగన్ అంటే ఎవరో తెలుసు. అది
చూసుకున్నట్లయితే నిరుద్యోగులు, విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి ఎటువైపు ఉన్నారండి? ఎందుకంటే ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కూడా జరిగిపోయింది.
ఆ.
సో వెయిటింగ్ అనమాట సార్వత్రిక ఎన్నికల మెయిన్ సెక్షన్ కోసం. సో ఎటువైపు ఉన్నారని మీ అవగాహన?
నిరుద్యోగులు నిరుద్యోగులు అయితే కనుక సో వాస్తవం చూసుకోవాలంటే జగన్ కూడా చాలా తీశారు. ఈ మన గ్రామ సచివాలయం అయితేనేమి, వాలంటీర్ సిస్టమ్ అయితేనేమి, ఇంకా చాలా పోస్టులు తీశారు. కొన్ని ల- లక్షల పైగానే తీశారు పోస్టులు. ఆ, నిరు ఉద్యోగులు ని- నిరుద్యోగులు కూడా ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లాంటి పొజిషన్ ఏమైనా వస్తుందని చెప్పేసి ఆలోచించి ఖచ్చితంగా మళ్ళీ జగన్ వైపే ఉంటారు నిరుద్యోగులు కూడా. ఎందుకంటే ఆల్రెడీ తీశారు. ఇంకో నెక్స్ట్ ఏంటంటే డిఎస్ఏ కూడా చేస్తానని చెప్పేసి ఆయన ఒక ఛాలెంజింగ్గా చెప్పారు. ఇంకా దా- దానికి సంబంధించి యూపీఎస్సీ సంబంధించి క్యాలెండర్ జాబ్స్ ఇస్తానని చెప్పారు. సో దాని త- తగ్గ శిక్షణ కూడా ఇస్తానని చెప్తున్నారు. సో కాబట్టి నిరుద్యోగులు, ఆల్రెడీ ఎంప్లాయీస్ కూడా జగన్ గారి వైపు మద్దతు ఉన్నది నేను చెప్ భావిస్తున్నాను.
ఓకే, అలా ఒక పక్క చూసుకుంటే ఈ ఉమ్మడి పొత్తు ఈ ఉమ్మడి పొత్తు ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన?
ఆ,
ఒక పక్క జ- జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి రావడం జరిగింది.
ఆ, ఓకే.
నిన్న విజయవాడలో భారీ బహిరంగ సభ జరిగింది, రోడ్డు మీద ర్యాలీ కూడా జరిగింది మోడీ గారి హయాంలో.
అవును.
సో ఈసారి ఏదైనా మెజారిటీ తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా ఇటువైపు?
ఈసారి ఖచ్చితంగా ఉమ్మడి పొత్తు పెట్టుకున్నందుకే టీడీపీకి ఈసారి మెజారిటీ తగ్గుద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు జగన్ ఓడిపోయినా కూడా నగ్గినట్టే, ఒకవేళ తెలుగుదేశం నగ్గినా కూడా ఓడిపోయినట్టే. ఎందుకంటే ఆల్రెడీ ఈయన ఒక ఒక్కడే వస్తున్నాడు, అటువైపు నుంచి గుంపుగా వస్తున్నారు. కాబట్టి ఈయన ఓడిపోయినా కూడా నగ్గినట్టే జగన్ గారు, వాళ్ళు నగ్గినా కూడా ఓడిపోయినట్టే. ఈ నియోజకవర్గం భీమవరం వరకు అయితే కనుక ఇక్కడైతే కనుక వా- వాస్తవానికి చెప్పాలంటే టఫ్ ఫైట్ ఉంటుంది జనసేనకి.
భీమవరం వరకు గ్రంథి శ్రీనివాస్ గారు
At the same time Y C P కూడా టఫ్ ఫైట్ ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఒక ఓటు మెజారిటీ అయినా సరే గ- గ్రంధి శ్రీను గారే వస్తారు.
ఓకే
టఫ్ ఫైట్ జరుగుతుంది. ఆ బ్యాటిల్లో కనీసం వన్ మెజారిటీ అయినా సరే జగన్ ఆ, జగన్ వైపు నుంచి గ్రంథి శ్రీను గారు రావడం జరుగుతుంది. పర్లేదండి, ఇది వరకు చూసుకుంటే కనుక రోడ్డు సిస్టమ్, డ్రైనేజ్ సిస్టమ్ అని కొంచెం వరస్ట్గా ఉండేవి. గ్రంధి శ్రీను గారు చాలా పనులు చేయించారు రోడ్ల సిస్టమ్ గురించి, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్, ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం ఇలా బాగుంది. ఎందుకంటే ఆయన మన ఇంట్లో మనిషిలాగా ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు వెంటనే రావడం, ఆ, మంచి మంచి సలహాలు ఇవ్వడం, ఈ బిజినెస్లు పెట్టుకున్న వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఆ, ఆర్థికంగా సపోర్ట్ చేయడం, ఇలా కొన్ని కొన్ని పరంగా బాగుంది. గ్రంథి శ్రీను గారి వైపు నుంచి బాగానే ఉంది, ఆయన సపోర్ట్ అయితే బాగుంది.
ఫైనల్
ఖచ్చితంగా అది ఆల్రెడీ ఓపెన్ ఫ్యాక్ట్, అది అందరికీ ఆల్రెడీ రిజల్ట్ ఎప్పుడు వచ్చింది. సర్వీస్ అన్ని కూడా పోల్ సిస్టమ్ అంతా కూడా జగన్ గారికి మద్దతు ఇచ్చాయి. ఈసారి తప్పకుండా కూడా పైన సీఎం అయితే కనుక జగన్ గారే. ఒకవేళ ఈసారి ఉమ్మడి కూటమితోటి వాళ్ళు ఏదో ఏదో చేసి అన్నీ ఖర్చు పెట్టి ఆ, కొంచెం మెజార్టీ వీళ్ళకి వస్తుంది, కొన్ని సీట్లు అయితే వస్తాయి. ఇదివరకు ఏదో మూడు ఎన్ని వచ్చినాయి, కొంచెం పె- పెరుగుతుంది ఈసారి, అంతే. ఇరవై మూడు వచ్చినాయి కాబట్టి ఈసారి పె- పె- పెరగచ్చు.
సో నెక్స్ట్ సీఎం అంటే ఒక మాటలో.
నెక్స్ట్ సీఎం అంటే ఇంకా లైన్ అనమాట, ఆయన చెప్పలేం, పులివెందుల పులి అని చెప్పేసి ఉన్నదానికి ఆల్రెడీ పేరు ఉంది, ఇంకంతే. ఓకే.